అందరికీ వందనాలండి. దేవుని వాక్యాన్ని విందాం అందరం కూడా చక్కగా. మరి ఛానల్ ద్వారా కూడా మరి వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలందరికీ కూడా మరొకసారి వందనాలు, దేవుని స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యంలోనికి వెళదాం. మనం అందరం కూడా ఈ పునరుత్థాన దినము ఆదివారపు ఆరాధనలో దేవుడు మనతో మాట్లాడబోతున్నటువంటి శ్రేష్టమైన వాగ్దానాలన్నీ కూడా మనము చాలా జాగ్రత్తగా వినడం మనకెంతైనా మంచిది. దేవుని సన్నిధిలో యెహోషువ రాసిన గ్రంథం, యెహోషువ రాసిన గ్రంథం 6వ అధ్యాయము మొదటి నుంచి వాక్యాన్ని చదువుతూ చక్కగా దేవుని వాక్యాన్ని విందాం.
ఇశ్రాయేలీయుల చేత ఎవడును
ఇశ్రాయేలీయుల భయము చేత ఎవడును వెలపలికి పోకుండాను లోపలికి రాకుండాను యెరికో పట్టణము ద్వారము గట్టిగా మూసివేయబడెను.
వెలుపలికి పోకుండాను లోపలికి రాకుండాను యెరికో పట్టణం ద్వారం గట్టిగా మూసి వేయబడెను. అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లనెను, చూడుము, నేను యెరికోను దాని రాజును పరాక్రమము గల శూరులను చేతికి అప్పగించున్నాను.
అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లనెను, చూడుము, నేను యెరికోను దాని రాజును పరాక్రమము గల శౌరులను నీ చేతికి అప్పగించుచున్నాను.
మీరందరూ యుద్ధ సన్నద్ధులై పట్టణమును ఆవరించి ఒకమారు దాని చుట్టూ తిరగవలెను.
మీరందరూ యుద్ధ సన్నద్ధులయ్యి పట్టణము ఆవరించి ఒకమారు దాని చుట్టూ తిరగవలెను.
అలాగు 6 దినములు చేయుచు రావలెను.
అలాగూ 6 దినములు చేయుచు రావలెను.
ఏడుగురు యాజకులు పొట్టేళ్ల కొమ్ము బూరలను పట్టుకొని ముందుగా నడవవలెను.
ఏడుగురు యాజకులు పొట్టేలు కొమ్ము బోర్లను పట్టుకొని ముందుగా నడవవలెను.
ఏడవ దినమున మీరు 7 మారులు పట్టణము చుట్టూ తిరుగుచుండగా ఆ యాజకులు బూరలు నూదవలెను.
ఏడో దినమున మీరు 7 మార్లు పట్టణం చుట్టూ తిరుగుచుండగా యాజకులు బోరలు నూదవలెను.
మానక ఆ కొమ్ములతో వారు ధ్వని చేయుచుండగా బూరల ధ్వనిని వినినప్పుడు జనులందరూ ఆర్భాటముగా కేకలు వేయవలెను.
మానక ఆ కొమ్ములతో వారు ధ్వని చేయుచుండగా బోరల ధ్వని వినినప్పుడు జనులందరూ ఆర్భాటము కేకలు వేయవలెను.
అప్పుడు ఆ పట్టణ ప్రాకారము కూలును గనుక జనులు తమ ఎదుటికి చక్కగా ఎక్కుదురనెను.
అప్పుడు ఆ పట్టణ ప్రాకారము కూలును కనుక చక్కగా ఎక్కువ. స్తోత్రాలు చెల్లిద్దాం.
హల్లెలూయా.
పట్టణ ప్రాకారాలు ఏమవుతాయంట? కూలిపోతాయి. ఏమవుతాయంట? కూలిపోతాయి. చదువుకున్న వాక్య భాగములో జరుగుద్దని దేవుడు చెప్తున్నటువంటి కార్యము సామాన్యమైనటువంటి మాట ఏమీ కూడా కాదు. గమనించినట్లయితే, ఆలోచించగలిగినట్లయితే యెరికో పట్టణం చుట్టూ ఏమైందంట? ప్రాకారము ఉంది. యెరికో పట్టణము చాలా మరి గొప్ప పట్టణం, ధన సమృద్ధి కలిగినటువంటి పట్టణం. అటువంటి గొప్ప పట్టణము, ఆ గొప్ప పట్టణాన్ని జయించాలి. ఇప్పుడు ఆ గొప్ప పట్టణం జయించడం ఇశ్రాయేలీల వల్ల ఇశ్రాయేలు వల్ల కాలేదు. కనుక చూడండి, ఆ అడ్డు వచ్చినప్పుడు వారి మార్గాలకి ఏమొచ్చింది? అడ్డు. వారి ప్రయాణాలకి ఏమొచ్చింది? అడ్డు వచ్చింది. అలా ఆ అడ్డు వచ్చినప్పుడు దేవుడు చెప్తున్నాడు. దేవుడు కొన్నిసార్లు మనతో మాట్లాడుతూ ఉంటే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఒకసారి స్తోత్రాలు చెల్లిద్దాం. మీరు ఎక్కడే గనక ఉండి వాక్యాన్ని వింటూ ఉన్నట్లయితే ఈ మాట చదువుతున్నప్పుడు మీకు కూడా ఆశ్చర్యం అనిపించాలి. ఎందుకంటే పట్టణం చుట్టూరా 7 సార్లు తిరిగితే ప్రాకారాలు కోల్చబడతాయి అని దేవుడు చెప్తున్నాడు. దేని చుట్టూ తిరిగితే? పట్టణం చుట్టూ 7 సార్లు తిరిగితే ఎక్కడైనా గోడలు కదిలించబడతాయి, కూలిపోవటం అది జరుగుద్దా? తిరిగితే జరుగుద్దా? కేకలేస్తే జరుగుద్దా? కానీ దేవుడు అంటున్నాడు, మీరు పట్టణం చుట్టూరా తిరిగితే, ఆర్భాటము చేస్తే, కేకలు వేస్తే ఏం జరుగుద్దంట? ప్రాకారములు కోల్చబడతాయి. స్తోత్రం చెల్లిద్దాం ఒకసారి. ఏం వేసేసుకున్నారంట? మొదటి చదువుకున్న మనం, లోపలికి రాకుండా బయటికి వెళ్లకుండా ఏం వేసేసారంట? తలుపులు వేసేసారంట, ద్వారాలు వేసేసారంట. ఇక 7 రోజుల నుంచి ఎక్కడికి రావట్లా ప్రజలు? బయటికి, ఆ యెరికో ప్రాంతంలోంచి బయటికి రావట్లా, లోపలికి వెళ్ళట్లా. అలా బందోబస్తు, భద్రత కావాలి, జాగ్రత్తగా వాళ్ళన్నీ జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నప్పుడు మరి వీళ్ళు దాన్ని దాటుకుని వెళ్ళాలి, కనాను దేశానికి వెళ్ళాలి. కనాను దేశానికి వెళ్ళడానికి ముందుకు ఏం అడ్డు వస్తుంది? యెరికో ప్రాంతము అడ్డు వస్తూ ఉంది. కానీ ఆ ప్రజలు ఏం చేస్తూ ఉన్నారు? ఇశ్రాయేలు ప్రజల్ని అడ్డుకుంటూ ఉన్నారు, ఆటంక పరుస్తూ ఉన్నారు. అలా ఆటంకాలు వస్తున్నాయి వాళ్ళ జీవితంలో. ఏమి ఎదురొచ్చినాయి? ఆటంకాలు ఎదురొచ్చినాయి. ఆటంకాలు ఎదురొస్తే దేవుడు ఏం చెప్తున్నాడు? మీరు ఈ పట్టణం చుట్టూరా తిరగండి, ఆర్భాటము చేయండి, స్తుతులు చెప్పండి. స్తుతికి ఎంత శక్తి ఉంటుంది? ఇప్పుడు మనం అందరం కూడా జాగ్రత్తగా పరిశీలిస్తే వాళ్ళు ఏం చేశారు? దేవుణ్ణి స్తుతించారు. స్తోత్రం చెల్లిద్దాం. ఈరోజు ఆటంకాలు ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా మనము దేవుని వాక్యాన్ని పరిశీలించగలిగితే దేవుడు ఒక సలహా, దేవుడు ఒక అవకాశం, దేవుడు మనకందరికీ కూడా ఒక వాగ్దానం చేస్తున్నాడు. ఏంటి ఆ వాగ్దానం అంటే, దేవుణ్ణి స్తుతించే ప్రజలు ఆటంకాలను ఏం చేస్తారు? జయిస్తారు. అడ్డులు అన్నిటిని కూడా ఏం చేస్తారు? జయిస్తారు. శత్రువులందరినీ కూడా ఏం చేస్తారు? జయిస్తారు. అట్టి భాగ్యము దేవుడు మనకిచ్చాడు. మంచి భాగ్యాన్ని దేవుడు మనకిచ్చి, మంచి మాటలను దేవుడు మనకు వినిపిస్తూ, మంచి వర్తమానం ద్వారా దేవుడు మన ముందుకు వచ్చి మాట్లాడుతున్నటువంటి ఈ వాక్య సందేశాన్ని బట్టి మనం అందరం కూడా ఈరోజు భయపడక, దిగులు పడక, భయపడక, దుఃఖపడక, చూడండి మరి మనకు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి నేను ఇలా ఉన్నాను, నాకు ఇలా జరుగుతుందని కృంగిపోక దేవుని మాటలు వినగలిగినట్లయితే ఆయన అంటున్నాడు, ప్రాకారాలు చూడండి, ఇంకేమున్నాయి? యెరికో ప్రాకారాలు బలమైనవి. యెరికో ప్రాకారాలు ఎలాంటివి? బలమైనవి. చూడండి మరి ఇక వారి వలన అవదు, అవుతుందా? అవదు. ఎంత ఆటంకాలు వచ్చినప్పుడు తీసుకొస్తూ తీసుకొస్తూ ఉన్నటువంటి వ్యక్తిని అడుగుతారు, అడగరా? ఇప్పుడు ఏం చేస్తున్నావు, ఈ ఆటంకాలు మేము ఎలాగా జయించాలి అని చెప్పేసి నాయకుడిని అడుగుతారు, అడగరా? యెహోషువని అడుగుతారు, అడిగే ఉంటారు. మొత్తానికి అవన్నీ జరుగుతూనే ఉండి ఉంటాయి. ఇది ఎలా సాధ్యం, ఇది ఎలా జయించగలం, ఈ ప్రాకారాలు ఎలా మరి దాటుకొని వెళ్ళగలం అని సందేహపడుతూ ఆ యొక్క కళ్ళ ముందు జరుగుతున్నటువంటి కార్యాలను చూసి భయపడుతూ ఉన్నటువంటి ఆ సమయాల్లో దేవుడు వాళ్ళకి చెప్తూ ఉన్నాడు, ఏమని? మీరు స్తుతించండి. ఏం చేయాలి? స్తుతించండి. చూడండి, ఇది సాధ్యమవుద్దా? మరి ఈరోజు వినగలిగినట్లయితే నీ ముందు కష్టం ఉన్నప్పుడు స్తుతించడం గనక నీకు అలవాటు ఉంటే, నీ ముందు ఇబ్బంది ఉన్నప్పుడు స్తుతించడం గనక నీకు అలవాటు ఉన్నట్లయితే, స్తుతించేటటువంటి ఆ యొక్క ఆలోచనలు నీకు వచ్చినట్లయితే, అది ఎంత కష్టమైందైనా కావచ్చు, అది నీ వల్ల కాకపోవచ్చు, స్తుతిస్తే దేవుడు దాన్ని ఏం చేస్తాడు? కూల్చుతాడు. స్తోత్రం చెల్లిద్దాం. స్తుతిస్తే ఏం చేస్తాడు దేవుడు? నీ ముందున్న వాటిని, బలమైన వాటిని, శత్రువు కోట్లన్నిటిని కూడా, శత్రువు తంత్రాలన్నిటిని కూడా కూల్చుతాడు. కాదేశు అరణ్యాన్ని ఏం చేస్తాడు అంటున్నాడు దేవుడు? వంచుతాను. స్తోత్రం చెల్లిద్దాం. ఏం చేస్తాడంట? వంచుతాను. ఇక్కడ కూల్చాడు, అక్కడ ఏం చేస్తానంటున్నాడు? కొండల్ని వంచుతాను. కనుక దేవునికి సాధ్యమే, ఏదైనాను కూడా దేవునికి అసాధ్యమైంది ఏమీ కూడా లేదు. ఈరోజు మనం వినగలిగినట్లయితే బహు ఆనందాన్ని ఇచ్చే మాటలు, బహు సంతోషాన్ని ఇచ్చే మాటలు వింటూ ఉన్నప్పుడు మన జీవితాలను కూడా మనం ఊహించుకుంటూ, అలా నా జీవితంలో నేను అనుభవిస్తే ఎంత మంచిది, నా కుటుంబం అలాంటి మంచి స్థితిలో ఉంటే ఎంత మంచిది అని అనుకుంటున్నటువంటి మన అనుభవాలను చూసినటువంటి దేవుడు అంటున్నాడు, అవును నిజమే, నీ ఊహించుకున్న రీతిగానే నీ జీవితంలో జరగటం ఖాయం.
జరుగుతాయి. అలా నువ్వు చూస్తావు, అలా నీ కుటుంబము హెచ్చించబడుతుంది. అయితే మనం ఈరోజు ఏం చేయాలో కూడా దేవుడు మనకు చెప్తున్నాడు. బలమైనవి మన ముందున్నప్పుడు వాటిని జయించాలంటే మనము మరి భయపడకూడదు, స్తుతించాలి. దేవుని ఏం చేయాలి? స్తుతించాలి. ఒకసారి ఇంక మీ మనసులో ఏ కష్టం ఉందో, ఏ ఇబ్బంది ఉందో, ఏ విధమైనటువంటి ఆ బాధ చేత ఈ వాక్యాన్ని వింటున్నారో, మందిరంలో కూర్చున్న మరి ఇంకా ఈ ఛానల్ ద్వారా ఆయా ప్రాంతాల్లో ఆయా స్థలాల్లో ఉండి వాక్యాన్ని వింటున్నా మీరు కూడా ఒకసారి దేవుణ్ణి స్తుతిస్తారా? గట్టిగా ఇంకోసారి స్తోత్రాలు చెల్లిస్తారా? దేవుడు కార్యాలు చేస్తాడనే నమ్మకంతో ఇంకోసారి స్తోత్రాలు చెల్లిద్దాం. ఈరోజు ఈ సింపుల్ ప్రయోగం చూడండి, మనం చేయాల్సినటువంటి ప్రయోగం, ఈరోజు మనం చేయాల్సినటువంటి పని, దేవుడు మనకు అప్పచెప్పినటువంటి పని. మనము దేని ప్రభువా అంత పెద్ద ప్రాకారాలు కళ్ళ ముందు కనబడుతుంటే నీవు మమ్మల్ని ఏం చేయమంటున్నావు? పలుగులు పట్టుకురమ్మంటలా, ఇంకేమో ఆయుధాలు తీసుకురమ్మంటలా, దాని మీద దాడి చేయడానికి మాకేమీ కూడా కష్టమైనవి పనులు ఏమీ కూడా చూపట్ల. దేవుడు ఏం చెప్తున్నాడు? స్తుతించండి. ఏం చేయాలి? కష్టం మనసులో ఉన్నప్పుడు స్తుతించండి, హృదయంలో బాధ ఉన్నప్పుడు స్తుతించండి, దుఃఖ పరిస్థితుల్లో స్తుతించండి. ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడు? మీ దుఃఖాన్ని ఆనందంగా మారుస్తాడు. దేవుడు మిమ్మల్ని హెచ్చించడము ప్రారంభిస్తాడు. అప్పుడు స్తోత్రాలు చెల్లిద్దాం. ఇదేనండి దేవుడిచ్చే సలహా. దేవుడు మనకి నేర్పించాలనుకుంటున్నటువంటి అలవాటు ఇదే. ఈరోజు కనుక మనం ఈ రీతిగా దేవుని ఎదుట అపనమ్మకం లేకుండా నమ్మకంతో గనక మనము జీవించడం గనక మరి ప్రారంభించినట్లయితే ఇది ఎలా జరుగుద్ది ప్రభువా, మరి గోడ ఎలా కూలిపోద్ది స్తుతులు చెల్లిస్తే అని చెప్పేసి వాళ్ళు ఏమాత్రం కూడా ఏం చేయలేదు, దేవుని మాటను ఏం చేయలేదు, నిర్లక్ష్యము. దేవుడు చెప్పాడు, జరుగుద్ది. ఈరోజు నువ్వు కూడా ఈ రోజు నుంచి నువ్వేం చేయాలి? దేవుడు చెప్పినప్పుడు దేవుడు చెప్పింది చేయాలి. దేవుడు చెప్తున్నప్పుడు మనకు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఏమనిపిస్తుంది? ఆశ్చర్యం. నిజంగా కాకి ఎక్కడైనా భోజనం పెడద్దా? కాకికి భోజనం పెట్టేటటువంటి పని ఎవరు చెప్పారు? కాకికి దేవుడు చెప్పాడు. దేవుడు కొన్నిసార్లు చేసేవి మనకు అర్థం కావు. దేవుడు చెప్పిన మాటలు ఆశ్చర్యంగా ఉంటాయి. అయినా ఈరోజు ఎంతమంది ఆ మాటల్ని మరి నిజమని నమ్మి నెరవేర్చే దేవుడు మాట్లాడుతున్నాడు అని చెప్పేసి ఆయన మాటలు యందు విశ్వాసం ఉంచుతారో అట్టి వారందరూ కూడా ఏం చేస్తారు?
ఆయన ఆశ్చర్యకార్యాల్ని చూస్తామండి. ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడే మనతో మాట్లాడుతూ అంటున్నాడు, తలుపులు వేసినా భయపడాల్సిన అవసరం లేదు, వాళ్ళు బయటికి రాకపోయినా భయపడాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా నీ ప్రయాణాలకు వచ్చిన ఆటంకాలు ఏవి కూడా లేవు. నీ జీవితంలో నువ్వేమి కూడా నష్టపోవు. ఈరోజు నమ్మగలిగినట్లయితే దేవుడు అంటున్నాడు, ఆ ప్రయాణాలకు ఆటంకాలు వచ్చినాయి. ఏ ప్రయాణాలకి? మన పితరుల ప్రయాణాలకు ఆటంకాలు వచ్చింది. ప్రస్తుతం మన జీవిత ప్రయాణాల్లో మనకు ఆటంకాలు ఉన్నాయా? మన ప్రయాణాలు ఆటంకాల్లో మనము జీవిస్తున్నామా? ఇది ఆటంకం, ఇది ప్రమాదం, ఇది కీడు, ఎప్పుడు జరుగుతుందో, ఎప్పుడు అనుభవించాల్సి వస్తుందో, ఎప్పుడు పడుతుందో అని చెప్పేసి ఎంతో బాధ, ఎంతో కన్నీరు, ఎంతో చింత, ఆలోచనతో ఉన్నటువంటి మన జీవిత అనుభవంలో దేవుడు అంటున్నాడు, ఆ ప్రమాదం నీకు. ఆయన అంటున్నాడు, నీ ప్రక్కన 1000 మంది పడినా, నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలిన అపాయం నీ యొద్దకు రాదు. స్తోత్రం చెల్లిద్దాం. వాగ్దానాలండి ఇవన్నీ కూడా. ఏంటి వాగ్దానాలు? ఏ తెగులు నీ గుడారానికి సమీపించదు. ఇది దేవుడు చేసే కార్యం, ఇది దేవుడు చేసే మేలు. ఇది ఇశ్రాయేలీయులు ప్రజల వల్ల అవ్వదు. కానీ దేవుడు అంటున్నాడు, ఏమని? భూమి కలుగును గాక, ఆకాశం కలుగును గాక. మరి అలా అన్న దేవుడు ఆయనే చేసేయచ్చుగా, ఆ కోట గోడలను కూల్చేయచ్చుగా. కానీ దేవుడు అక్కడ వాళ్ళకి చెప్తున్నాడు, వాళ్ళు నమ్మునట్లుగా చేయమన్న పని అనమాట. వాళ్ళ నమ్మకాన్ని కలిగించడానికి చెప్పినటువంటి పని అనమాట అది. ఈరోజు మనం కూడా మరి చేయవలసిన వాటిని, దేవుడు చెప్పిన వాటిని చేయడానికి శ్రద్ధగా చక్కగా మరి దేవుని సన్నిధిలో మనము మనల్ని సిద్ధం చేసుకోగలిగినట్లయితే ఆయన అంటున్నాడు, నువ్వు కూడా దేవుని సన్నిధిలో హెచ్చించబడతావు. దేవుడు నిన్ను కూడా ఏం చేస్తాడు? హెచ్చిస్తాడు. ఈరోజు నమ్ము, దేవుని మాటలను నమ్మకం ఉంచు, దేవుని మాటల వైపు నీవు మనసును పెట్టు, కృంగిపోవద్దు, నీ ఆలోచనతో అలసిపోవద్దు. నీ ప్రయాణంలో ఆటంకాలు ఉండొచ్చు, అడుగడుగున ఆటంకాలు ఎదురవుతూ ఉండొచ్చు, మనుషులు హేళన చేయొచ్చు, చిన్న చూపు చూడొచ్చు, నిన్ను చేర్చుకోకపోవచ్చు. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు హెచ్చించబడతావు. స్తోత్రాలు చెల్లిద్దాం ఒకసారి. ఏమవుతావు అంటే మనం ఎలా ఎలా అంటే నువ్వు మందిరానికి వచ్చావు చూడు దుఃఖంతో, ఎలా అంటే నీవు ఆ కష్ట పరిస్థితుల్లో దేవుని వాక్యము మరి దేవుడు నాతో ఏం మాట్లాడతాడని వింటున్నావు చూడు, ఆ కలిగినటువంటి ఆ ప్రేరేపణ ఆలోచన బట్టి దేవుడు నీతో మాట్లాడుతున్న సంగతి అదే. నీకు కలిగిన ఆలోచన మంచిది, నువ్వు చేస్తున్నటువంటి ఆ పని మంచిది, చేస్తున్న ఆలోచన మంచిది, కనీసం మందిరానికైనా వెళదాం, కనీసం దేవుని వాక్యాన్నైనా విందాం, కనీసం కాసేపైనా కూర్చొని దేవుని స్తుతిద్దాం, ఈ కష్ట పరిస్థితుల్లో దేవునితో మాట్లాడదాం అని చెప్పేసి నువ్వు ఎప్పుడైతే ఆలోచన చేస్తున్నావో ఆ ఆలోచన చూసిన దేవుడు అంటున్నాడు, నిన్ను హెచ్చించబోతున్నానని. స్తోత్రాలు చెల్లిద్దాం. ఏం చేస్తాడంట ఆయన? హెచ్చిస్తాడు. ఏమి చేయకపోతే ఎలా కార్యాలు జరుగుతాయి చెప్పండి? అసలు కార్యాలు జరగాలంటే దేవుడు ఏం చెప్తున్నాడు? ఆ ప్రాకారాల చుట్టూ మీరు తిరగండి. ఏం చేయాలి? ప్రాకారాలు. పొద్దున్నే లేవండి. చెప్పండి, ఎప్పుడు లేవాలంట? ఏ అలవాటు కావాలంట? ఈ లేచే అలవాట్ల గురించి ఆయనకి ఎందుకు? లేవాలి. మరి లేచిన తర్వాత ఏం చేయాలి? దేవుణ్ణి స్తుతించాలి. ప్రతిరోజు మనం స్తుతించి అలవాటు కనుక్కున్నట్లయితే, చక్కగా లేచి దేవుణ్ణి కలుసుకునే అలవాటు మనకున్నట్లయితే ఆయన అంటున్నాడు ఏమని? నువ్వు హెచ్చించబడతావు. ఖచ్చితంగా ఒకరోజు నువ్వు ఘనపరచబడే రోజు ఒకరోజు ఉంది. నువ్వు దేశంలోనే గొప్ప వ్యక్తివిగా, గౌరవం కలిగిన వ్యక్తివిగా మరి హెచ్చించబడతావు. ఎలాంటి వ్యక్తిగా? దేశంలో ఎక్కడంటండి, దేశమంతా ప్రసిద్ధి చేస్తాడంటండి. అంత హెచ్చించేటటువంటి దేవుడు మనతో మాట్లాడుతూ లక్షల మంది జనులకు వచ్చిన ఆటంకాలు తొలగించిన కార్యాన్ని మనతో దేవుడు మాట్లాడుతూ, ఈరోజు మన కుటుంబంలో చిన్న చిన్న ఆటంకాలు ఏమైనా వచ్చినా, మన జీవితంలో చిన్న చిన్న ఆటంకాలు అనుభవిస్తూ ఉన్నా వాటిని చూసి ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్నప్పుడు మనకు కూడా ధైర్యాన్ని కలిగించాలని, ఈ మాటలు వింటున్నప్పుడు నువ్వు ధైర్యం తెచ్చుకుంటావని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మన జీవితంలో జరుగు వాటిలన్నిటిని చూసి మనం కృంగిపోమా? అయ్యో నాకెందుకు ఇలా జరుగుతుంది, నా జీవితంలో ఎందుకు ఇలా నేను అనుభవించాలి, మా కుటుంబంలో ఎందుకు ఇలా జరుగుతూ ఉన్నాయి, ఎందుకు ఇన్ని ఆటంకాలు వస్తూ ఉన్నాయి, ఎందుకు ఇన్ని అడ్డులు వస్తూ ఉన్నాయి, ఎందుకు ఇంత కఠిన శ్రమలు అనుభవిస్తున్నావు అని మనం అనుకుంటున్నప్పుడు దేవుడు ఒక అంశాన్ని తీసుకొచ్చి మన ముందుకు ఆ అంశాన్ని ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ, ఇదిగో యెరికో గోడలు అడ్డుగా ప్రయాణానికి వచ్చినాయి. దేనికంట? ప్రయాణానికి అడ్డుగా. ఎన్ని రోజులు వాళ్ళకి ఇంకా గడువు ఇచ్చాడు తెలుసా? ఈ గొప్ప మాటను మనం విందాం. ఎన్ని రోజులు గడువు ఇచ్చాడు తెలుసా అండి? 7 రోజులు. యెరికో ప్రాంత ప్రజలకి ఎన్ని రోజులు గడువు ఇచ్చాడు? 7 రోజులు గడువు ఇచ్చాడు. ఎవరైనా మారతారేమో, ఎవరైనా మార్చుకుంటారేమో, ఎవరైనా మరలా దేవుణ్ణి ప్రేమిస్తారేమో, దేవుని రక్షణను కోరుకుంటారేమో అని చెప్పేసి 7 రోజులు గడువిస్తే ఏం చేయట్లా? తలుపులే తెరవట్లే. ఇష్టమే లేదు. ఏం ఇష్టం లేదు?
ఈ గొప్ప రక్షణ అంటే ఇష్టము లేదు. ఈయన రక్షకుడని అంగీకరించడం ఇష్టం లేదు. ఈయన రక్షించడానికి ఈ భూమి మీదకి వచ్చాడని ఇష్టం లేదు. ఏం వేసేస్తున్నారంట? తలుపులు వేసేస్తున్నారు. వద్దు మాకు వాక్యం వద్దు, దేవుడు మాకు వద్దు అని చెప్పేసి వ్యతిరేకించి ఎదిరించి ఏం చేస్తున్నారు వాళ్ళు? తలుపులు వేసేసుకున్నారంట. తలుపులు వేసేసుకున్నంత మాత్రాన ప్రమాదాలు ఎలా ఆగుతాయి? ప్రమాదాలు ఆగినాయా? తలుపులు వేసుకున్న ఆగలా, భద్రం చేసుకున్న ఆగలా, ఈ విధంగానూ కూడా వాళ్ళు తప్పించుకోలేదు. కోల్చబడింది ప్రాకారం, పట్టణాలు నాశనమైన, ప్రజలు చనిపోయారు. చూడండి, మరి దేవుడు చెప్పిన రీతిగానే నెరవేరుతుంది. స్తోత్రాలు చెల్లిద్దాం. ఈరోజు ఈ మాటలు వింటున్నప్పుడు, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి ఈ వాక్య సందేశాన్ని బట్టి మనం కూడా కఠినులుగా ఉండటం మంచిది కాదు. దేవుడు తన వాక్యాన్ని పంపించినప్పుడు మనసును ఏం చేసుకోవాలి? మార్చుకోవాలి. దేవుని వాక్యానికి మనం ఏమి ఇవ్వాలి? చోటు ఇవ్వాలి. మన హృదయాలు తెరవబడునుగాక. దేవుని వాక్యం మన హృదయాలను తాకునుగాక. మనము మండించబడుదుముగాక. దేవుని ఆత్మ మన మీద దిగివచ్చునుగాక. దేవుడు మనలను పరిశుద్ధపరచునుగాక. దేవుడు మనలను హెచ్చించునుగాక. ఈరోజు ఇట్టి కార్యాలన్నీ మనం చూడాలంటే ప్రియులారా ఏం చేయాలో తెలుసా? దేవుని వాక్యానికి మనం ఏమి ఇవ్వాలి? చోటు ఇవ్వాలి. హృదయము చూడండి తెరవబడాలి. మొట్టమొదటికి ఏం చేయాలి? హృదయం తెరవబడాలి, వాక్యం లోపలికి వెళ్ళాలి. అవును, దేవుడు నాతో మాట్లాడుతున్నది వాస్తవమే అని నువ్వు గ్రహించి దేవుని వాక్యాన్ని అంగీకరించగలిగినట్లయితే ఆ దేవుడు అంటున్నాడు, ఆ చుట్టూ తిరిగినప్పుడు నీ ముందున్నవి ఏమవుతాయి? కూలిపోతాయి. కూల్చే దేవుడు, విడిపించే దేవుడు, హెచ్చించే దేవుడు. ఈరోజు రోగము పట్టి పీడిస్తూ ఉంటే మనం స్తుతిస్తే రోగాన్ని ఏం చేస్తాడు దేవుడు? రోగబారి నుంచి విడిపిస్తాడు. విడిపించడం. 12 ఏండ్ల నుంచి ఒకే రోగంతో బాధపడుతూ ఉంది. ఎన్ని ఏండ్లంట? 12 ఏండ్ల నుంచి. 12 ఏండ్ల నుంచి పట్టిన రోగాన్ని దేవుడు ఏం చేశాడు? విడిపించాడు. వదిలిందా? ఆమెనే పట్టుకున్నదా? వస్త్రపు చెంగు ముట్టగానే రక్తధారలు కట్టాను, రోగము పోయాను, దేవుని శక్తి ఆమె మీదకి దిగొచ్చింది. స్తోత్రాలు చెల్లిద్దాం. ఈరోజు ఆ దేవుడేనండి మనతో మాట్లాడుతూ ఉంది. యెరికోను కూల్చినటువంటి దేవుడు, రోగాల బారిన పడిన వాళ్ళని విడిపించినటువంటి దేవుడు. అది ఏ సమస్య అయినా కావచ్చు, ఏ స్థితి అయినా కావచ్చు, ఏ పరిస్థితి అయినా కావచ్చు, దేవుని దగ్గరకు మనం తీసుకురావాలి. ముందు ఆ 12 ఏళ్ళ నుంచి బాధపడుతున్న స్త్రీ ఎవరి దగ్గరికి తీసుకొచ్చింది?
ఆ రోగముతో ఎవరి దగ్గరికి వచ్చింది? దేవుని దగ్గరికి వచ్చింది. నిజమేనయ్యా, ఈ రోగం 12 ఏండ్ల నుంచి నన్ను ఏడిపిస్తూ ఉంది, నా ఆస్తి అంతా ఖర్చు అయిపోయింది, కరిగిపోయింది, కానీ నాకు ఏ విధంగానూ కూడా ప్రయోజనము రాలేదు అని దేవుని దగ్గరకు వచ్చింది. ఈరోజు నువ్వు కూడా దేవుని దగ్గరకు రావడానికి మనసు చక్కగా మరి నీకు వచ్చినట్లయితే దేవుని దగ్గరికి వెళదాం, మందిరానికి వెళదాం, ఆయనతో చెబుదాం, ఈ బాధ ఆయన వింటాడు, ఈ బాధలో నన్ను విడిపిస్తాడు, ఆయనతో చెప్తే నన్ను కనికరిస్తాడు, ఆయన్ని కలుసుకుందామనే మనసు నీకు వచ్చినట్లయితే ఆయన అంటున్నాడు, అమ్మా నీ విశ్వాసము గొప్పది. ఆలోచన ఈరోజు నువ్వు కూడా చేయగలిగితే గొప్ప కార్యాలు నీ జీవితంలో కూడా చూచుదువుగాక. స్తోత్రాలు చెల్లిద్దాం. ఈరోజు ఆ దేవుడు మనతో మాట్లాడుతూ అంటున్నాడు, నీ మనస్సును మార్చుకోవడం కనుక నీకు కుదిరితే, ఏం కుదరాలి? మనస్సు మార్చుకోవాలి. ఏ మనస్సు రావాలి? ఈరోజు కష్టం ఏమి చేయమంటలా? ఆ తల్లి కూడా ఏం చేసిందో తెలుసా? ఆయన్ని కలుసుకుందాం. ఎవరిని? యేసుని కలుసుకుందాం. యేసుని కలుసుకుంటే నీకు మేలు, యేసుని కలుసుకుంటే నీకు క్షేమం, యేసుని కలుసుకుంటే యేసు నిన్ను హెచ్చిస్తాడు. ఈరోజు జరగవలసిన వాటి విషయంలో దేవుడు మనకి ఇస్తున్నటువంటి సలహా ఇది. జరగాల్సిన కాలంలో జరగవలసినవన్నీ కూడా మేలుకరంగా జరగాలంటే ఈరోజు ఆయన్ని మనం ఏం చేయాలి? కలుసుకోవాలి. ఎవరిని కలుసుకోవాలి మనము? యేసుని కలుసుకోవాలి. ఆ రోజు మరి ఇశ్రాయేల్ అందరూ కూడా ఆయన చెప్పింది చేశారు. ఎవరు చెప్పింది? దేవుడు చెప్పింది చేశారు. దేవుడు చెప్పింది చేశారు కాబట్టి వాళ్ళ జీవితంలో దేవుడు ఏం చేశాడు చూడండి, మరి ఆశ్చర్య కార్యమును చేశాడు. ఈరోజు మీరు కూడా ఏం కావాలని కోరుకుంటున్నారు? ఈ వాక్యాన్ని వింటున్నప్పుడు మీరు కూడా వాక్యమును వింటున్నప్పుడు ఒక కోరిక, అవును ప్రభువా, నా జీవితంలో కూడా ఒక ఆటంకం ఉంది, నేను కూడా నీ సహాయం కోసము వచ్చాను, ఈరోజు నన్ను కూడా కనికరించు అని మరి అడుగుతున్నారా? మీ హృదయంలో అలాంటి ఆలోచనలు వస్తూ ఉన్నాయా? మరి అపనమ్మకాన్ని విడిచిపెట్టేసి దేవుని మీద నమ్మకాన్ని ఉంచగలుగున్నట్లయితే ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి వాగ్దానం ఇది. ఎవరైతే ఆయన మాట విని ఆ మాటకు లోబడి జీవిస్తారో అట్టి వారు చూడండి ఏం చేశారు? బలమైనటువంటి ఆ ప్రాకారాల్ని దేవుడు కూల్చడము చూశారు. ప్రాకారాలను కూల్చినటువంటి దేవుడు గొప్ప కార్యాలను వాళ్ళ కళ్ళ ఎదుట చేసినటువంటి దేవుడు నీతో నాతో సూటిగా మాట్లాడుతున్నటువంటి దేవుని మాటల వైపు మనం మనసును పెట్టగలిగినట్లయితే ఈరోజు దేవుడు ఒక ఉత్సాహాన్ని, ఒక సంతోషాన్ని ఇచ్చే మాట, నీలో ఉన్న నిరాశ నిస్పృహను తొలగించే మాట, ఆయన నీకు చేయాలనుకుంటున్నటువంటి మేలును వినిపిస్తూ దేవుడు చేసిన కార్యాలను జ్ఞాపకం చేస్తూ ఈరోజు నీవు కూడా అలాంటి ఆ గొప్ప స్థితిలో ఆ గొప్ప కార్యాలను చూస్తూ నీవు నీ కుటుంబాన్ని క్షేమముగా గడపాలని దేవుడు నీకు మరొక శుభవార్తను వినిపిస్తూ, మంచి వార్తను వినిపిస్తూ, మంచి వాగ్దానాన్ని దేవుడు మనకు వినిపిస్తూ ఆయన అంటున్నాడు, ఆయన కార్యాలను ఏం చేయాలి? మనము నమ్మాలి. దేవుడు అట్టి నమ్మే మనసు మనకందరికీ దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, యేసయ్య మీకు వందనాలు. ఈ వాక్య వాగ్దాన సందేశముల ద్వారా మా అందరితో మాట్లాడావు తండ్రి. ప్రేరేపించబడి ఎంతమంది అయితే నీ వద్దకు రావాలని, నిన్ను ఆరాధించాలని, నిన్ను కలుసుకోవాలని, నీతో మాట్లాడాలని, ఆయా ఎక్కడున్నా, ఏ స్థలాలు, ఏ పరిస్థితుల్లో ఉండే యేసయ్యని పిలుస్తూ నీ సహాయాన్ని కోరుతున్నారు. అట్టి వారందరి జీవితాల కనికరాన్ని, కృపను చూపి మీరు ఆశీర్వదించమని, హెచ్చించమని యేసు నామములో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమేన్.